కనికర పూర్ణుడైన మా యేసు ప్రభువా, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మను కీర్తించి కొనియాడుతూ ఉన్నాను. మాకు చాలిన దేవుడివి, మా జీవితములకు సరిపోయిన వాడివి. ఏమిచ్చి మీ రుణాన్ని నేను తీర్చుకొనగలను? అద్భుతములు ఆశ్చర్యములు చేసే మా ప్రియ పరలోకపు తండ్రి, మా జీవితాలలో కూడా అద్భుతాలు చేయండి. ఎన్నో అద్భుతాలు చేశారు తండ్రి. ఇక ముందు కూడా మీ మీద మేము ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాం. మా జీవితాలలో మీరే అద్భుతాలను జరిగించాలని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. శాశ్వతుడైన దేవుడు మీరు. మీ శాశ్వత ప్రేమ మా మీద నిలిచి ఉండుటకు కృపదయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ప్రియులారా, రెండవ దిన వృత్తాంతాల గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ఉన్న విషయాలే మీతో మాట్లాడుతూ ఉన్నాను. నీలి నూలు గురించి చెప్పాను, ఊదా రంగు నూలు గురించి కూడా చెప్పాను. ఊదా రంగును టెకేలెత్ అని హెబ్రీ భాషలో అంటారని. ఈ ఊదా రంగుని దేవాలయపు వస్త్రాలకు, యాజకుని వస్త్రాలకు ఉపయోగిస్తారు. ఇరవై ఆరవ అధ్యాయం నిర్గమకాండం ఒకటవ వచనములో ఉన్న విషయాలు మీకు చెప్పాను. సంఖ్యాకాండం పదహైదవ అధ్యాయం ముప్పై ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలలో ఈ ఊదా రంగు పసురు చేయాలి. దాని పవిత్రతకు, ఆ ఊదా రంగు పవిత్రతకు, పరలోకానికి, రాజరికానికి, యాజకులకు సూచనగా ఉంది. ఈ ఊదా రంగు వస్త్రాలను వారు పండుగ సమయాలందు, ప్రార్థనల సమయాలందు, విందులకు వెళ్ళినప్పుడు, అమావాస్య దినములందు, అనగా నెలలో మొదటి దినమున ఈ ఊదా రంగు వస్త్రములను వారు ధరించేవారు. తరువాత కొత్త సంవత్సరపు అంటే కొత్త న్యూ మూన్ నెలలో మొట్టమొదట చంద్రుడు కనిపించినప్పుడు కూడా వారు ఆ వస్త్రములను ధరించుకునేటటువంటి వారు. ప్రియులారా, ఆలోచించాలి. దేవుని అత్యున్నతమైనటువంటి నామములో మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. తరువాత ఎర్రనూలు అని చెప్పాడు. ఎర్రనూలు అనేటటువంటిది కూడా అది పుత్తడి బంగారానికి సూచన. ఈ నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడింది. నీలి ఊదా రంగులు ఎర్ర నూలులు ఏర్పరిచిన మందిరపు తెరలాగా ఉండాలి. ఎర్ర నూలు పరిశుద్ధతకు, తరువాత తృప్తికి, తరువాత నరబలికి అది సాదృశ్యమై ఉంది. నరబలి అంటే ఈ భూమి మీదికి దేవుడు నరుడుగా వచ్చారు. నా యేసు నరుడుగా వచ్చి యేసు అన్న నామధేయంతో ముప్పై మూడున్నర సంవత్సరము జీవించాడు. ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులకు విధేయుడుగాను, మూడున్నర సంవత్సరం తను పంపిన పరలోకపు తండ్రి యొక్క చిత్తమును జరిగిస్తూ, మూడున్నర సంవత్సరము తదుపరి కపాలమని అర్థమిచ్చే గొల్గొతా కొండపైన సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. తాను బలి అయ్యాడు. కాబట్టి ఎరుపు నరబలికి సూచన. నరుడైన ఆయన బలి అయి మనల్ని ఆయన పవిత్రమైన రక్తముతో పవిత్రుల్నిగా చేశాడు. ఆయన పవిత్రమైన రక్తముతో మనల్ని శుద్ధీకరించి మనల్ని అయోగ్యులైన మనల్ని యోగ్యుల్నిగా చేశాడు. క్రీస్తు ప్రభుల వారి మరణానికి సాదృశ్యం ఎర్రటి నూలు. తరువాత యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో రాహాబును రక్షించటానికి ఇజ్రాయేలీలు ఐగుప్తు సారీ రాహాబును రక్షించటానికి ఇజ్రాయేలీలు యెరికో పట్టణానికి వచ్చినప్పుడు కోట గోడ మీద ఉన్నటువంటి రాహాబు ఇంటిని గుచ్చి ఆ ఇజ్రాయేలీయుల సైన్యమునకు తెలియచెప్పారు. మన వేగుల వారుగా మన వారు వెళ్ళినప్పుడు ఐగుప్తు యెరికో రాజు చేతిలో నుండి మన వారిని తప్పించిన రాహాబు ఆ యెరికో పట్టణపు కోట గోడ మీద తన ఇల్లు ఉంది. ఆ ఇంటి కిటికీకి ఎర్రటి దారముంది. ఏ ఇంటి కిటికీకి ఎర్రటి దారముందో ఆ ఇంటి వారికి ఏ హాని చేయకూడదు.
చెయ్యకూడదు అనే ఆజ్ఞ ఇజ్రాయేలీలలో నుండి బయలుదేరిన ప్రతి సైనికుడికి అదొక సూచన. వారు యుద్ధానికి యెరికో పట్టణానికి వెళ్ళి విధ్వంసం చేశారు. ఎరికోని నేలమట్టం చేశారు. ఒక ఇల్లు మాత్రం నిలిచి ఉంది. ఆ ఎర్రటి దారముక్క కిటికీకి కట్టబడిన ఆ ఇల్లు. ఆ ఇంటిలో రాహాబు ఉంది. రాహాబు తల్లిదండ్రులు, రాహాబు తోడబుట్టిన బంధువులందరూ కూడా ఆ ఇంటిలో ఉన్నారు. ఈ రోజున ప్రపంచమంతా నాశనమైపోయినా ఎర్రనూలు అనగా వాక్యము సెలవిచ్చిన రీతిగా పరిశుద్ధత కలిగి, సంతృప్తి కలిగి, నరుని యొక్క బలి చేత ఆ నరబలి రక్తముతో కడగబడి పరిశుద్ధపరచబడిన ఆ ఇంటిని, ఆ ఇంటిలో ఉన్నవారిని ఆ కృపగల యేసయ్య రక్షిస్తాడు. ఈ లోకము లోక మాలిన్యము అంటకుండా, లోకంలో జరిగే అనేక విధములైన విపత్కర కార్యములు సోకకుండా, ఈ లోకాన్ని పరిపాలించే లోకనాథుడైన సాతానుడి చేయి పడకుండా ఆ భయంకరమైన కాలంలో ఆ రక్షకుడు మనల్ని తప్పిస్తాడు. బ్రతికినంత కాలము తృప్తిగా బ్రతకటానికి, బ్రతికినంత కాలము పరిశుద్ధంగా బ్రతకటానికి కృపగల దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి వాక్యంలో సెలవిచ్చిన రీతిగా నీలి నూలు గురించి చెప్పాను, ఊదా రంగు నూలు గురించి చెప్పాను, ఎర్ర నూలు గురించి కూడా చెప్పాను. ఇంకా సన్నపు నార నార నూలుతోనూ అని చెప్పాడు. సన్న నార నిలువుటంగి అని వాక్యము సెలవిస్తుంది. సన్న నారతో నిలువుటంగీలు చేసుకునేటటువంటి వారు దయచేసి గమనించాలి. అది చాలా ధనవంతులు ధరించేటటువంటి వస్త్రాలు. రెండవది సన్ననార నిలువుటంగి యాజకులు ధరించేవారు. సన్ననారతో నేయబడిన లాగులు, సన్ననారతో నేయబడిన అంగీలను ధరించి కొనేవారు యాజకులు. ఆ ప్రియులర గమనించాలి. ధనవంతుడు లాజరు గురించి ప్రభు ఉపమానము చెప్పేటప్పుడు ఊదా రంగు వస్త్రములు, సన్ననార వస్త్రములు ఆ ధనవంతుడు ధరించేవాడని. అంటే సన్ననారతో చేయబడిన వస్త్రములు ధనవంతులకు, తరువాత దేవాలయములో కొలువు చేయు యాజకులకు సాదృశ్యమై ఉంది. సమాజంలో విలువ కలిగిన వారుగా, దేవాలయంలో దేవునికి సమీపస్తులుగా బ్రతకటానికి సన్ననారతో నేయబడిన వస్త్రములు సాదృశ్యములై ఉన్నాయి. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు కూడా సన్ననార నిలువుటంగిని ధరించినట్లయితే లోకంలో విలువైన వ్యక్తిగా, లోకంలో విలువైన వ్యక్తి ఎవరు అంటే ఒకటి పాపమును విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించేవారు. పరలోకంలో విలువైన వారు ఎవరంటే పాపాన్ని విడిచిపెట్టి ప్రభుతో సమీపంగా జీవించే యాజకుల లాంటి జీవితము కలిగిన వారు. కాబట్టి ఈ సన్ననార నిలువుటంగి అనేది చాలా ప్రశస్తమైనది. నాలుగు రంగులను గూర్చి మీకు వివరంగా చెప్పాను. దైవ జనాంగమా, దేవుని పిల్లలైన మీరు నీలిరంగు, ఊదా రంగు, ఎర్ర నూలు, సన్ననారపు నూలు ఇవన్నీ కూడాను దేవుని పరిశుద్ధతకు, రాజరికానికి, తృప్తికరమైన జీవితానికి, పాప క్షమాపణకు వీటన్నిటికీ సాదృశ్యములై ఉన్నాయి. ఈ రంగులు కలిగిన వ్యక్తులుగా మనము జీవింతుము గాక. ఆమెన్. ఆమెన్.